ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి పట్టణంలోని ఎన్జిఆర్ భవనంలో వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేద్రమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది ఈ సమావేశంలో తిరుపతి ఎంపీ గురుమూర్తి ఎమ్మెల్సీ మురళీధర్లతో పాటు మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ ప్రతినిధులు నాయకులు పాల్గొన్నారు ఆంధ్ర రాష్ట్రంలోనే ఏప్రిల్ తొమ్మిది ఒక గుర్తుండిపోయే రోజు ఈ డేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు అబద్ధాలు చెప్పి అధికారం పీయడం ఎక్కిన కూటమి ప్రభుత్వం కూడా గుర్తుండిపోతుంది ఎందుకంటే ప్రభుత్వానికి పతనానికి మొదలైన రోజు ఈరోజు అధికార దుర్నియోగం ఏ రేంజ్ లో చేస్తాము చేయగలము అనే ధీమాతో ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ ఉన్న వెంకటగిరిలో తెలుగుదేశానికి ఒక్క కౌన్సిలర్ కూడా లేకపోయినా మున్సిపాలిటీని కైవసం చేసుకుందామని తెలుగుదేశం రంగంలోకి దిగింది రోజులు పోయే కొద్దీ తెలిసొచ్చింది మాకేం సంబంధం అంటారు తెలుగుదేశం ప్రభుత్వం ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు అంటారు తెలుగుదేశం ప్రలోభాలు పెట్టింది కేసులు పెడతామని భయభ్రాంతులు చేసింది పాత కేసులు ఏమైనా ఉంటే తిరిగి తోడి జైలుకి పంపిస్తామని బెదిరించింది ఇవి వాస్తవం తెర వెనక నుంచి చేస్తా ఉండదు కానీ ఇది వాస్తవం ఏ రోజు బయటపడల తెర వెనక మంతనాలు అధికార దుర్వినియోగం కౌన్సిలర్స్ ఈ బాధ పడలేక ఊరు వదిలి వెళ్ళారు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పదహారు మందిని అపహరించారని ఒక టీవీ ఛానల్ న్యూస్ అంటే ఒక నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పదహారు మందిని కౌన్సిలర్స్ ని అపహరించి పోలీసు యంత్రాంగం ప్రభుత్వం కాదని నన్ను చాలా పెద్ద హీరో చేశారు సంతోషం దాచిపెట్టాలన్న నిజం నిన్న ఉదయం ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చింది కలెక్టర్ గారి దగ్గరికి పోయారు వాయిదా వేయమని అడిగారు అంటే మా కుట్రలకి మా కుతంత్రాలకి మా ప్రలోభాలకి మాకు ఇంకా సమయం కావాలి రాజ్యాంగం ప్రకారం రూల్స్ ప్రకారం ఎన్నికల సంఘం ఇది కుదరదు ఇచ్చిన డేట్ ప్రకారమే జరగాలి అన్నారు అవిశ్వాస తీర్మానం మీద ఈరోజు సమావేశం జరిగింది స్కోర్ వచ్చి నైన్టీన్ జీరో ఒక పక్క పంతొమ్మిది ఒక పక్క సున్నా తీర్మానం వీక్పోయింది నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి మున్సిపల్ చైర్మన్ ఎవరైతే ఉంటారో అని డిసైడ్ చేసి ఆ రోజు మెసేజ్ పంపించారు చైర్మన్గా నక్కా బాంపెని ఎన్నుకోండి అని అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఆమె కొనసాగాలని కౌన్సిలర్స్ అందరూ తీర్మానం చేశారు పంతొమ్మిది మంది తెలుగుదేశం ప్రయత్నాలు వీగిపోయినాయి మాకు సంబంధం లేదు అని అంటే ప్రజలందరూ చూస్తూ ఉండరు అదే మా సాక్షి పేపర్లో వస్తే ఏదో తలలు మార్చారు అంటారు ఆంధ్రజ్యోతిలో స్పష్టంగా కలెక్టరేట్లో ఎవరెవరు వెళ్ళారు అనేది వచ్చింది సబ్జెక్ట్ కూడా వాయిదా కోసం అని చెప్పడం జరిగింది ఇది ఈ విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొలి అడుగు మేము అపోజిషన్లో లో ఉన్నామని కాదు మాకు ప్రజల మద్దతు ఉంది నలభై శాతం ఓట్లు మొన్న కూడా మాకు పడ్డాయి ఒక పత్రిక ప్రకటన ఇచ్చారు నిన్న అది ఎవరిచ్చారు నెటరైట్ లేదు పార్టీది లేదు కింద పేరు లేదు దాని మీద కమెంట్ చేస్తే మళ్ళీ మేము మాది కాదు అనే ఆస్కారం ఉంది కాబట్టి దాని జోలికి అయితే నేను వెళ్ళను అధికారికంగా ఎవరన్నా ఇస్తే దాని మీద నేను కమెంట్ చేస్తా కానీ నిజం నిబద్ధత విలువలు మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తా ఉంటాడు దాని కట్టుబడి వెంకటగిరి పట్టణ కౌన్సిలర్స్ అందరూ ఏకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టిన చైర్పర్సన్నే కంటిన్యూ చేయడానికి నిర్ణయించుకున్నారు కానీ తెలుగుదేశం పార్టీ కుట్రలు చేయడంలో భాగంగా ఇలా ఢిల్లీ తీసుకొచ్చి అవిశ్వాస తీర్మానం కల్పించడం జరిగింది దీన్ని సమర్థవంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పంతొమ్మిది మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద అలాగే ఎదురు మంది రామ్ కుమార్ అని మీద నమ్మకంతో అలాగే ప్రజల నుంచి వచ్చినటువంటి విశ్వాసాన్ని నిలబెట్టు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పక్కన వెళ్ళింది తిరిగి ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోయే విధంగా ఉద్దేశ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసాం అదేవిధంగా మేము కూడా వెంకటగిరి పట్టణాలకు సంబంధించి ఇంకా ఉత్సాహంగా మళ్ళీ అన్ని కార్యక్రమాల్లో కార్యక్రమాలు చేయడము అలాగే మంచి నిర్ణయాలు చెత్త శక్తిని ప్రదర్శిస్తారని అయితే మనస్ఫూర్తిగా నమ్ముతూ ఇలాంటి మరోసారి ఇలాంటి రాజకీయ నిర్దా కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ దూరంగా ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి మోహన్ రెడ్డి బద్ధత అన్నీ కలిసి దృఢమైన సంకల్పంతో ఈరోజు మా సంస్థలు గొప్పగా ఆయన మీద ఉన్నటువంటి గౌరవాన్ని అదే రకంగా ఇక్కడ ఇన్ఛార్జ్ పనిచేస్తున్నటువంటి గౌరవాన్ని రామకుమార్ రెడ్డి గారి డిషిప్ అయ్యారు ఈ కలిసి ఈరోజు విజయ పార్టీకి గొప్ప విజయ వివరించారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వాతావరణం ఇప్పుడే కనబడింది ఇక్కడ చాలా గొప్ప వాతావరణం కనబడేది నిజంగా గతంలో ఆయన మాకు సంబంధం లేదు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా మాట్లాడారు మాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఈ వెళ్ళినటువంటి మున్సిపాలిటీలో మరి మున్సిపల్ చైర్మన్ వైఎస్ఆర్ పార్టీ అయినప్పుడు ఏ పార్టీ అతి ఉత్సాహంతో అతితే జుక్తులు లేకపోతే పోవడం అన్నట్టుగా ఉత్సాహం ఎవరు ప్రదర్శించారు ప్రజలకే ఉప ఇది ప్రజలందరికీ తెలిసినట్టున్నారు అంటే ప్రజలంటే గౌరవం లేదు ప్రజలంటే నిరోధాలు కొంటున్నారా మీ కట్టాలన్నీ తెలుసు ప్రత్యాప్తంగా జరుగుతున్నటువంటి మున్సిపాలిటీలు కొంతమందిని భయానా నయాన లాక్కొని ఏదో ఊహలు కనున్న విధంగా మరి మీరు ప్రయత్నం చేసి ఫెల్యూలైన అట్ర ఫెల్యూలైన కాబట్టి నేను చాలా సంతోషం అనిపిస్తుంది చాలా ఆత్మవిశ్వాసం నిజంగా రాష్ట్రం అంతా కూడా జగన్ మీద ఇంత గొప్పగా ఆత్మవిశ్వాసం మరి ఎన్నిక వినబడినటువంటి ఎంపీటీసీలు కావచ్చు కౌన్సిలర్లు కావచ్చు అందరూ ఇంత గొప్పగా ఆయనకి అండగా నిలబడడం రెండు వేల ఇరవై తొమ్మిది లేదా ముందు ఎలక్షన్లు పెద్దలు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఎలక్షన్కి ఆ వాతావరణం కనిపించడం చాలా ఆనందంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి పూర్తిగా ఎవరో ఒకరు మేము చేయడం కాదు ఓటుకునే ధైర్యం ఉంటే ఓటుకోవాలి లేదంటే గౌరవంగా వదలాలి అపాస్ పాలు కరెక్ట్ కాదు అపాస్ పాలు అయిపోయింది తెలుగు పార్టీ తెలియజేస్తాను ఈరోజు నా పైన పెట్టిన విశ్వాసాన్ని మా గౌరవ కౌన్సిలర్స్ కానీ వైస్ చైర్మన్స్ అందరూ కూడా నాకు మద్దతు తెలిపి నాకు ఇంత గొప్ప విజయాన్ని అందించిన వారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే ఇందులో భాగంగా ముఖ్య భూమిగా నడిపిన మా నియోజకవర్గ సమన్వయం కట్టైనటువంటి రామ్ కుమార్ రెడ్డి గారికి మరియు ఈ ప్రొసీజర్లు భాగంగా మాకు సహాయ సహకారాలు అందించిన తిరుపతి ఎంపీ గురుమూర్తి గారికి మరియు మాకు అండ అండ అండగా నిలిచిన మేరుగా మురళీధర్ గారికి మరియు వైసీపీ కార్యకర్తలకు ప్రజా ప్రజాప్రతినిధులకు మా గౌరవ కౌన్సిలర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరులో నమస్కారాలు తెలియజేస్తున్నాను వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ గౌరవాన్ని హోదాన్ని కల్పించారు దీన్ని కొన కొనసాగించడానికి వారికి విదేలుగా ఉండడానికి మాకు మరోసారి అవకాశం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది మేమందరం ఒకటి వైఎస్ఆర్సిపి కార్యకర్తలు కానీ ప్రజాప్రతినిధులు అందరం కూడా ఈ పార్టీ ఎప్పుడు విధేదంగా ఉంటాము అందరూ కలిసికట్టుగా ఉంటాము అనడానికి విజయం మరోసారి మరో నిదర్శనంగా నిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను మీడియా మిత్రులు అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను చాలా